మహాలక్ష్మి రామ్ని పిలుస్తుంది. ఏంటి పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు సీత కలిసి రేవతిని మాకు దూరం చేయాలని చూస్తున్నారు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఆరు నూరైనా నూరు 150 అయినా రేపు రేవతి పిన్ని పెళ్లి జరిపిస్తాము అని చెప్పి సీత అంటుంది. ఆ మాటలకు మహాలక్ష్మికి కోపం వచ్చి మీరు చేయాల్సింది మీరు చేయండి, నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పి రామ్ సీతలతో చెప్తుంది. అర్చన వెళ్ళి రేవతిని పిలుచుకురా అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్చన వెళ్తూ ఉంటే రేవతి అత్తయ్య ఇంట్లో లేదు అని చెప్పి రామ్ అంటాడు. ఇదంతా ఆ కిరణ్ గాడు చేసుంటాడన్నయ్య, రేవతిని ఎక్కడో దాచిపెట్టి రేవతిని ఇంటి దగ్గరే డ్రాప్ చేశానని నాటకమాడుతున్నాడు అని చెప్పి గిరి అంటాడు. అవును బావగారు, రేవతిని వాడే కిడ్నాప్ చేసుంటాడు అని చెప్పి అర్చన అంటుంది. రేవతి కనపడట్లేదనేసరికి సీతారాం కంగారు పడుతూ ఉంటారు. మరి రేవతిని కిడ్నాప్ చేసింది మహాలక్ష్మి అయినా అని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.